Welcome to SG Foods. Sunflower అనగానే అందమైన పూలతోట గుర్తుకొస్తుంది. కానీ వాటి గింజల్లో ఉండే ఆరోగ్య రహస్యం ఎంతమందికి తెలుసు? ఈ చిన్న గింజలు చాలా శక్తివంతమైనవి. ఇవి మన శరీరానికి కావలసిన గుడ్ ఫ్యాట్, విటమిన్స్, మినరల్స్తో నిండి ఉంటాయి. ఇవి శక్తిని పెంచే ఎనర్జీ బూస్టర్స్. వీటిలో హార్ట్కి మంచి చేసే హెల్దీ ఫ్యాట్స్, స్కిన్కి గ్లో ఇచ్చే విటమిన్ ఈ, ఇంకా యాంటీ ఆక్సిడెంట్తో పాటు ఇమ్యూనిటీ ఇస్తాయి. డయాబెటిక్స్, కొలెస్ట్రాల్ కంట్రోల్కి సహాయం చేస్తాయి. వీటిని స్నాక్స్ గాను, సలాడ్లోను, స్మూతీల్లోనూ ఎలాగైనా వాడుకోవచ్చు. రుచిగా కూడా ఉంటాయి. ప్రతిరోజు ఈ సన్‌ఫ్లవర్ సీడ్స్ తీసుకోవడం వల్ల ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. SG foods app download చేసుకోండి. లింక్ ఛానల్ డిస్క్రిప్షన్లో ఇవ్వబడింది. Please like, share and subscribe. Thank you.